అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో బ్రహ్మకమలం చెట్టు ఎవరింట్లో ఉంది? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది కదా. ఇన్నాళ్ళంటే ఎక్కడో ఉండేది, ఇప్పుడైతే ప్రతి ఒక్క ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు కాకపోతే కొంతమందికి పువ్వులు పూస్తుంది, కొంతమంది పూయట్లేదు అనమాట. నాకు అలాగే ఇంచుమించు 6 సంవత్సరాలు పట్టింది అనమాట. పువ్వులు అసలు పూయట్లేదు. అలా మొక్క అయితే పెద్దదైపోతుంది, పువ్వులు పూయట్లేదు. అంటే ఈ యూట్యూబ్లోనే గట్రా చాలా ఇప్పుడు ఇగో మాకు పువ్వులు పూస్తాయి అని చెప్పేసి వీడియోస్ చూస్తున్నాను. అయితే మీరు అంటే నేను ఇచ్చిన టిప్స్ పాటించాను అనమాట.
టిప్స్ ఏంటంటే మీరు డైరెక్ట్ ఎండలో పెట్టకూడదండి ఈ మొక్కని. ఎప్పుడైనా కొంచెం అంటే మరీ ఎండ తగలకూడదు, కొంచెం నీళ్ళలోనే ఉండాలి. మరి రోజు నీళ్లు పోసేయకూడదు, రోజు తప్పించి రోజు నీళ్లు పోయాలి. మళ్ళీ 10 రోజులకు ఒకసారి ఈ టిప్ పాటించాలి. అది ఏంటంటే మనం అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తొక్కలు ఎండలో పెట్టి అది చిన్నగా కట్ చేసేయాలన్నమాట. తర్వాత అవి మిక్సీ వేస్తే గుండగా అయిపోతుంది అరటిపళ్ళు తొక్కలు. ఆ తొక్కలు, ఆవు పిడక కూడా ఇప్పుడు మనం పూజా స్టోర్స్లోనే లేకపోతే గోశాలలో ఉంటుంది కదా, ఆవు పిడక, కొంచెం పసుపు, ఈ 3 పదార్థాలు రాత్రి నానబెట్టి పగలు వెయ్యాలి. అది 15 రోజులకి వెయ్యాలి. వేసిన తరువాత ఎన్ని మొగ్గలు వచ్చిందో అండి. అంటే ఇప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఎప్పుడో ఒక 2-3 సార్లు పూసింది అంతే. ఇంకా తరువాత నేను అసలు పట్టించుకోలేదు, నాకు తెలియలేదు అన్నమాట అదే ఒకటైనా పూసిందని. ఇంకా తర్వాత ఇవి వేసిన తర్వాత ఎన్ని మొగ్గలు వచ్చిందో అంటే ఇంకా పొడవు అయిపోతుందని నేను పక్కకి ఇదైపోతుందని నేను వేరే చోట కడుతూ ఉంటే అది సగం కొమ్మ విరిగిపోయింది. ఆ కొమ్మ కూడా ఎన్నో మొగ్గలు. ఇప్పుడు మనం ఇంకా వేరే చోట నాటినా అవి పువ్వులు రావు కదా, రాలిపోయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉన్నది ఇంకా చిన్న కుండీలోనే. మరి అలాని అంటే ఎర్రమట్టి టైట్గా ఉండకూడదండి, మట్టి లూజ్గా ఉండాలి, మరీ ఎక్కువ, ఎందుకంటే వాటర్ పీల్చుకోవాలి కొంచెం, రోజు తప్పించి రోజు వేస్తాం కదా. ఈ టిప్స్ కానీ పాటిస్తే ఎన్ని పువ్వులు వస్తాయో. ఎండ అయితే డైరెక్ట్గా తగలకూడదండి. నెక్స్ట్ ఇది మన అందరం బ్రహ్మకమలం బ్రహ్మకమలం అనుకుంటాం కదా, ఇది అసలు బ్రహ్మకమలం కాదంటండి. నాకు పువ్వులు పూసిన తర్వాతే నేను తెలుసుకున్నాను, ఇంకా అయ్యో అనిపించింది. అయితే ఇది కాక్టస్ కుటుంబానికి చెందిన మొక్క అంట. ఇది ఆర్కిడ్ లీఫ్ అని కూడా అంటారు, క్లైంబింగ్ కాక్టస్ అని అంటారు, క్వీన్ ఆఫ్ నైట్ అని కూడా పిలుస్తారన్నమాట. నిజమైన బ్రహ్మకమలం అయితే బద్రీ కేదారు అంటే భూమికి 4000 కిలోమీటర్ల ఎత్తులో పూస్తుందంట బ్రహ్మకమలం. అది మన ఎవ్వరికీ అందుబాటులో రాదండి. ఇప్పుడు జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలోనే ఆ నిజమైన బ్రహ్మకమలం అనేది పూస్తుందంట. కానీ ఇది మనం పెంచేదైతే నిజమైన బ్రహ్మకమలం కాదు. అయినా అందంగానే ఉంటుంది కనుక మళ్ళీ దేవుడికి మంచి వాసన వస్తుంది. మనం ఏంటంటే బ్రహ్మకమలం అనుకోనే పెంచుతున్నాం కనుక అది అనుకోనే ఫీల్ అయ్యి మనం ఈ టిప్స్ పాటించండి. తప్పకుండా మీకు పువ్వులు పూస్తుంది. నేను చెప్పినట్టు చెయ్యండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.